గురువు యాదిలో గేయ రచన శ్రీ Undralla Rajesham గారు, ఎస్ఏ తెలుగు, జెడ్పిహెచ్ఎస్ హవేలీ ఘనపూర్. గాయకులు శ్రీ టి సిద్ధిరాములు గారు, ఎస్ఏ తెలుగు, జెడ్పిహెచ్ఎస్ పోతంశెట్టిపల్లి. గురువు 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 గుండె దరువు, గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. గురువు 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 గుండె దరువు, గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. గురువు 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 గుండె దరువు, గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. చిన్ననాట తడబడిన అడుగుల సవ్వడి గురువు, గుండ్రటి అక్షరాలు దిద్దించి విజ్ఞానం అందించే గురువు. చిన్ననాట తడబడిన అడుగుల సవ్వడి గురువు, గుండ్రటి అక్షరాలు దిద్దించి విజ్ఞానం అందించే గురువు. ఆటపాట మాటలతో, ఆటపాట మాటలతో చిందులేసిన గురువు, కండల్లో తిరుగుతుండు క్షణక్షణం మన గురువు. కండల్లో తిరుగుతుండు క్షణక్షణం మన గురువు. గురువు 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 గుండె దరువు, గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. అసాధ్యాలను సుసాధ్యం చేసేది గురువు, అందనంత విజయాలకు మమ్ము పంపి గురువు. అసాధ్యాలను సుసాధ్యం చేసేది గురువు, అందనంత విజయాలకు మమ్ము పంపి గురువు. తాను బడిలోనే ఉండి, తాను బడిలోనే ఉండి మురుస్తాడు గురువు. తాను బడిలోనే ఉండి మురుస్తాడు గురువు. ఎన్నటికీ మరువలేని అక్షర సౌధం మన గురువు. ఎన్నటికీ మరువలేని అక్షర సౌధం మన గురువు. గురువు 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 గుండె దరువు, గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు.
జిజ్ఞాసను పసిగట్టి విజ్ఞానం అందించి గురువు. జిజ్ఞాసను పసిగట్టి విజ్ఞానం అందించి గురువు. వేలాది విద్యార్థులకు జ్ఞాన కెరటం గురువు. జిజ్ఞాసను పసిగట్టి విజ్ఞానం అందించి గురువు. వేలాది విద్యార్థులకు జ్ఞాన కెరటం గురువు. నిత్యం చిరునవ్వుల రేడుగా సాగేటి గురువు. నిత్యం చిరునవ్వుల రేడుగా సాగేటి గురువు. నింగి నేల తడిమిన అరే ఒరేయ్ అని పిలిచేదే మన గురువు. నింగి నేల తడిమిన అరే ఒరేయ్ అని పిలిచేదే మన గురువు. గురువు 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 గుండె దరువు. గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. జాతి కుల మతాలకతీతంగా పలుకరించు గురువు. జాతి కుల మతాలకతీతంగా పలుకరించు గురువు. నిండు కుండవలె తొనుకని రూపం గురువు. జాతి కుల మతాలకతీతంగా పలుకరించు గురువు. నిండు కుండవలె తొనకని రూపం గురువు. గురు పూజోత్సవ వందనం మీ పాద పద్మాలకు గురువు. గురు పూజోత్సవ వందనం మీ పాద పద్మాలకు గురువు. మరువలేని మరపురాని నిలువెత్తు శిల్పం మన గురువు. మరువలేని మరపురాని నిలువెత్తు శిల్పం మన గురువు. మరువలేని మరపురాని నిలువెత్తు శిల్పం మన గురువు. గురువు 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 గుండె దరువు. గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. గురువు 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 గుండె దరువు. గురువు యాదికొస్తేనే జ్ఞాపకాల దరువు. శ్రీ గురుభ్యో నమః.